సర్వమత సమైక్యత రంజాన్ ప్రత్యేకత ఎమ్మెల్యే పల్లా. సర్వమత సమైక్యతే రంజాన్ ప్రత్యేకత అని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక కనితి రోడ్డు అజీమాబాద్ సున్నీ జామా మసీదులో ఆదివారం ఫరీద్ కుటుంబం ఇచ్చిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా గాజువాకలో రంజాన్ వేడుకలు, ఇఫ్తార్ విందు కార్యక్రమాలు జరగడం సర్వమత సమైక్యతతో ఉండడం ఒక నిదర్శనమని అన్నారు. ముస్లింలు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. అజీమాబాద్ మజీద్ పునర్నిర్మాణం కోసం కావలసిన సహకారాన్ని అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా తెదేపా ఉపాధ్యక్షుడు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, మరో కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు, ఫరీద్ ఫ్యామిలీ సభ్యులు హజీ అమీర్, వలీల్, మున్నా, హసన్ వలీ, సాలేహీన్ వలీ, షబ్బీర్, బుజ్జి, అక్బర్ అలీ, మదీనా వలీ, ఇషాక్, మోతీ, ఆన్సర్ వలీ, జబ్బార్ నాన్నా, ముత్తాజా, గోమాడ వాసు తదితరులు పాల్గొన్నారు. వేలాదిగా తరలివచ్చిన ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. అనంతరం ముస్లింతో కలిసి విందు స్వీకరించారు.
ఈ రంజాన్ మాసం సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచ శాంతి కోసం చేస్తున్నటువంటి పూజలు ఫలించాలని కోరుకుంటూ, మరి మన ప్రాంతం అన్ని విధాలా అభివృద్ధి అయ్యేటట్టుగా ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఇదివరకు మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమం తీసుకున్నాం, భవిష్యత్తులో షాదీఖానా చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి మేము మాటిస్తూ, అలాగే అనంతపురం కూడా మనకి కబరస్థానం కావాలన్నారు. దాని మీద కూడా మేము అక్కడ కబరస్థానం వచ్చేటట్టు చేయిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో గతంలో శ్రీలంకకు సంబంధించి అక్కడ మసీదు నిర్మాణం చేయడం జరిగింది. అలాగే 70వ వార్డులో కూడా ఒక మసీదు చేయడం జరిగింది. ఇంకొక మసీదులో మనకి గోపాల్ అడుగుతారు, అక్కడ కూడా ఒక మసీదు నిర్మాణం చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మన గాజువాక ప్రాంతం మాత్రం షాదీఖానాన్ని నా హయాంలో పూర్తి చేస్తానని ఈ పరమాన్ని మీ అందరికీ మాటిస్తూ, మరోసారి మీ అందరికీ కూడా రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మా రఫీ గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఇఫ్తార్ ఇస్తారు. ఫరీద్ దాన్ని వారు ఇస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా మీ అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఎప్పుడు పిలిచినా మేము మీకు అందుబాటులో ఉంటామని.
ఫ్యామిలీ వారు ఇచ్చిన ఇఫ్తార్ విందుకి మన గౌరవనీయులు మరి సంక్షేమ కార్యక్రమాల గురించి కానీ, అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ మీరు చూశారు. మన ఈద్గా మైదానం కానీ, అలాగే గాజువాకలో ఉన్న దారుల్ విశాఖ నదియా మదర్సా స్థలం కానీ, అదే కాకుండా గాజువాక నడిబొడ్డున మనకి సెంటర్లో ఉన్నటువంటి దర్గా బాబా సయ్యద్ మదీనా సాలే దర్గా కూడా ఈయన చేతుల మీదుగానే కట్టించడం జరిగింది. ముఖ్యంగా ముస్లింల గురించి ఎప్పుడు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతూ ముస్లింలను కూడా రాజకీయంలో చైతన్యం తీసుకురావాలనే ఆకాంక్షతో ఎప్పుడు మనకి ఇచ్చేస్తున్నటువంటి మరి మన ప్రీతం నాయకులు మరి గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు మన అందరినీ ఉద్దేశించి మరి 2 నిమిషాలు ఇక్కడ మాట్లాడతారని చెప్పి.